హరే కృష్ణ ఆత్మబంధువులకు మనం ఈరోజు కరివేపాకు యొక్క విశిష్టత తెలుసుకుందాం. మనందరికీ తెలుసు కదా, అసలు కరివేపాకు చాలా అమేజింగ్గా వంటలలో వాడతాం మన భారతదేశంలో. ముఖ్యంగా సౌత్ ఇండియాలో కరివేపాకు లేని పచ్చి పులుసు కానీ సాంబార్ కానీ లేదంటే ఇంకా నమ్మ నమ్మొద్దు. ఎందుకంటే అసలు కరివేపాకు లేకుండా అసలు మనము తినలేకుండా ఉండలేం. కానీ యాక్చువల్గా కరివేపాకులో ఎంత అద్భుతమైన వోలటైల్స్ అంటే సుగంధ తైలాలతో కూడిన ఆయిల్స్ ఉన్నాయి ఈ యొక్క కరివేపాకులో. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే కరివేపాకు మోస్ట్ రెగ్యులర్గా తిన్న వాళ్ళకు ఈ ఆయిల్స్ నుంచి vitamin E, A, D, K ముఖ్యంగా అందుతాయి అన్నమాట. అంటే ఈ ఆయిల్స్ నుంచి. సో కరివేపాకును మనం ఎక్కువగా తీసుకోలేము, ఎందుకంటే అది బాగా చేదుగా ఉంటుంది కాబట్టి. సో ఆయుర్వేద ప్రకారంగా కరివేపాకు ఉష్ణ వీర్యంగా అంటే ఎక్కువగా వాడితే వేడి చేసేటువంటి గుణము ఉంటుందన్నమాట. అందుకే మనము పెద్దగా ఆహారం మొత్తంలో రెండు మూడు ఆకుల కంటే ఎక్కువ రాకుండా చూసుకుంటాం. కానీ కరివేపాకు పొడిని చూసారా, మనం రెగ్యులర్గా వాడతాం కదా. కరివేపాకు పొడి మోస్ట్ రెగ్యులర్గా తీసుకుంటే బాగా రుచిని పుట్టిస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది, మరియు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది కరివేపాకు పొడి. సో మనం ఇదే కరివేపాకును మనము హెయిర్ గ్రోత్ గ్రోత్కు ఎలా వాడదాం. చాలామంది హెయిర్ గ్రోత్లో మెయిన్ సమస్య ఒకటి వచ్చేసి వాళ్ళకు ఆయిల్ పర్సంటేజ్ తగ్గిపోవడం. అంటే బాడీలో ఎప్పుడైతే vitamin A, D, E, K percentage ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు హెయిర్స్ చిట్లిపోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే main omega three fatty acids కావచ్చు, ఫ్యాటీ యాసిడ్స్ ఇంకా చెప్పాలంటే ఫ్యాట్ కాంటెంట్ ఇవ్వకపోతే, అంటే మేము రోజు తింటున్నాం కదా ఫ్యాట్ అంటే అది యాక్చువల్గా ఫ్యాట్ రూపంలో రావట్లేదు, అది అంటే మంచి ఫ్యాట్స్ కావన్నమాట. సో రెగ్యులర్గా యాక్చువల్గా అయితే మనం మంచి ఫ్యాట్స్ కనుక పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే హెయిర్ ఫాల్ను మనం కంట్రోల్ చేయొచ్చు. రెండోది ఏంటంటే ఈ హెయిర్ గ్రోత్ ఆగిపోవడము, లేదా బిరుసుబారి వంకర వంకరగా మారిపోవడము, చిట్లిపోవడము, హెయిర్ ఇంకా పల్ పల్చ కావడము, రాలిపోవడము, ఇంకా తెల్లబారిపోవడము, ఇంకా ఈ యొక్క స్కాల్ప్ దగ్గర ఉన్నటువంటి ఏరియాలో డ్రైనెస్ రావడము, డెండ్రఫ్ రావడము, పేలు రావడం, ఇలా ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నిటికీ కరివేపాకుతోటి మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి. సో ఒక డెండ్రఫ్ కావచ్చు, లేకపోతే పేల చికిత్స అనుకుందాం. సపోజ్ అనుకుందాం కొంతమందికి చాలామంది పేలు కానీ పేలు యొక్క గుడ్లు అతుక్కొని ఉంటాయి కదా, కరివేపాకు వాష్ చేద్దాం. సో కరివేపాకును తీసుకోండి, ఒక ఒక మనకు ఇట్లా రెండు దోసెడు కరివేపాకు తీసుకోండి, ఒక లీటర్ నీళ్ళలో బాగా బాయిల్ చేయండి, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ బాగా బాయిల్ చేసిన తర్వాత ఎక్స్ట్రాక్ట్ వస్తుంది కదా, దాన్ని ఫిల్టర్ చేయండి, వాష్ చేయండి, హెయిర్ను వాష్ చేయండి. చాలా ఎవ్రీడే కనుక రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మీ ఓపికను బట్టి రే మోస్ట్ రెగ్యులర్గా చేస్తే ఒకటేమో ఈ యొక్క హెయిర్ వాష్ వల్ల ఏమవుతుందంటే పేలు మరియు గుడ్లు చచ్చిపోతాయి అన్నమాట. సో ఆ పేల నుంచి నివారణకు అద్భుతమైనటువంటి ఒక చిట్కా ఈ యొక్క కరివేపాకు యొక్క వాష్ అనమాట. ఇది ఒకటి. రెండవది వచ్చేసి డాండ్రఫ్. ఒకవేళ డాండ్రఫ్ ఉన్నా కూడా దీంతో తగ్గుతుంది. ఇంకా డాండ్రఫ్కు మనం ఏం చేయొచ్చు అంటే ఆముదం, మీరు వంట ఆముదం అని దొరుకుతుంది మార్కెట్లో, వంట ఆముదం తీసుకోండి. ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక డికాక్షన్ను తయారు చేయండి. డికాక్షన్ సేమ్ ఎలా చేయాలి, మళ్ళీ ఒక అర లీటర్ నీళ్ళు తీసుకోండి, ఒక వంద గ్రాముల కంటే ఎక్కువ కరివేపాకు వేయండి, బాగా బాయిల్ చేయండి. బాగా బాయిల్ చేస్తే ఒక డార్క్ చిక్కగా అంటే డార్క్ కలర్ ఉన్నటువంటి కషాయం రావాలి. దాన్ని బాగా బాయిల్ చేస్తే బాగా డార్క్ జస్ట్ లైక్ అంటే కోక్ కానీ థమ్స్అప్ కలర్ లాంటి ఒక డికాక్షన్ వస్తుంది అనమాట. ఈ డికాక్షన్ను ఫిల్టర్ చేసుకొని ఈ డికాక్షన్ను తీసుకొని ఆముదంలో వేసి మెల్లగా చాలా అత్యంత స్లో అయినటువంటి మంటతో మనము బాగా కలుపుతూ ఉండాలి. అట్లా స్టిర్ చేస్తూ కలుపుతూ కలుపుతూ ఈ యొక్క డికాక్షన్ మొత్తం ఆవిరైపోతుంది. ఎప్పుడైతే ఆవిరైపోతుందో ఆ ఆముదంలోకి ఈ యొక్క కరివేపాకు యొక్క తత్వాలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ యొక్క డికాక్షన్ అంతా పోయిన తర్వాత ఈ యొక్క ఆముదంను మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా మంచి గాజు సీసా, పొడి సీసాలో స్టాక్ పెట్టుకొని ఎవ్రీడే మనం కొంచెం తీసుకొని మాడు కనుక మసాజ్ చేస్తే ఎవ్రీడే అక్కడ మనకు మెయిన్ ప్రాబ్లం ఏమనుకున్నాం, కొన్ని రకాల ఫ్లావనాయిడ్స్ అండ్ ఆయిల్ బేస్డ్ ఉంటాయి కదా, బీటా కెరోటిన్ అని ఉంటాయి అన్నమాట, అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ యొక్క కరివేపాకులు ఉంటాయి. వీటిని మనము జాగ్రత్తగా డైరెక్ట్గా అప్లై చేసినట్టుగా ఇది జస్ట్ లైక్ ఒక హెయిర్ కేర్ సీరం. ఈ యొక్క హెయిర్ కేర్ సీరం ఆముదంతో తయారైంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా మునివేళ్ళతో మసాజ్ చేసుకొని డైలీ మార్నింగ్ కనుక సింపుల్ తక్కువ స్టాండర్డ్గా ఉన్నటువంటి షాంపూ కానీ కుంకుడుగాయతో వాష్ చేసుకొని ఎవ్రీడే కనుక ఇది పాటిస్తే మనకు డెండ్రఫ్ పోవడానికి అవకాశం ఉంది. ఇక మూడవది, ఇప్పుడు మనకు ఇంకా హెయిర్ ఫాల్స్ గురించి మనం ఆలోచిస్తే మెయిన్ ముఖ్యంగా హెయిర్ ఫాల్ రావడానికి రీజన్స్ మనం అనుకున్నాం కదా, ఈ యొక్క ఫ్యాట్ కాంటెంట్ ఇంకా చెప్పాలంటే మంచి గుడ్ ఫ్యాట్స్ తగ్గడం వల్లనే మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి విటమిన్ ఏ, డిఈకే తగ్గడము వల్ల ఈ మెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని మెయింటైన్ చేయాలి. ఇంకోటి బీటా కెరోటిన్స్, ముఖ్యంగా బీటా కెరోటిన్స్ ఎక్కువగా ఉంది మన కరివేపాకులో కూడా. మనం కరివేపాకును ఎవ్రీడే ఒక పది నుంచి ఇరవై ఆకుల వరకు పచ్చిది తినడము లేదా కూరలలో వాడడం కనుక చేస్తే మనకు బీటా కెరోటిన్స్ అందడానికి అవకాశం ఉంది. ఇది ఆహార పదార్థంలో ఎక్కువైతే వేడి చేస్తుంది. సో మనము we have to limit that, అంటే పది నుంచి ఇరవై ఆకుల కంటే డైలీ డోసు ఆహారంలోకి తీసుకోకూడదు ఒక్కరు మాత్రం. ఇక్కడ ఇంకో కరివేపాకును మనం ఏం చేయొచ్చు అంటే ఆయిల్ ప్రిపరేషన్ చేయడం. మీరు ఇలా సేమ్ మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక పావు కిలో నుంచి అర కిలో కరివేపాకు తీసుకోండి, వాష్ చేసి పక్కకు పెట్టుకొని డ్రై చేసుకున్న తర్వాత దాంట్లో ఒక వన్ లీటర్ వాటర్ పోసి బాయిల్ చేయండి. కలిపి బాగా బాయిల్ చేస్తే సేమ్ ఇప్పుడు డార్కెస్ట్ డికాక్షన్ వస్తుంది కదా, ఆ డికాక్షన్ను ఫిల్టర్ చేసుకొని దాన్ని శుద్ధమైనటువంటి కోకోనట్ ఆయిల్లో వేసి స్లోగా మరిగించండి. స్లోగా మరిగించడం వల్ల ఈ యొక్క డికాక్షన్ వెళ్ళిపోతుంది. అందులో మనము ఒకవేళ మీకు అవకాశం ఉండి దొరికితే శుద్ధమైన దేశవాళీ ఆవు పాలు చేర్చండి. ఏది ఈ యొక్క డికాక్షన్లో, డికాక్షన్ మరిగేటప్పుడు అప్పుడు మనకు అంటే మీకు ఒకవేళ అవకాశం ఉంది అంటే ఇక్కడ ఈ యొక్క కరివేపాకు డికాక్షన్ ఎంత తీసుకుంటామో కొబ్బరి నూనె అంత తీసుకోండి, కొబ్బరి నూనె ఎంత తీసుకుంటామో ఈ యొక్క పాలను కూడా అంతే తీసుకోండి. అప్పుడు మూడింటిని కలిపి స్లోగా స్లోగా బాయిల్ చేస్తూ వెళ్ళండి. దీన్ని తైలపాక విధి మరియు క్షీరపాక విధి అని ఆయుర్వేదంలో చెప్తారనమాట. బాగా బాయిల్ అయిపోయినాక ఇటు పాలు ఎగిరిపోతాయి మరియు ఆ యొక్క వాటర్ తత్వాలన్నీ ఎగిరిపోయినాక ఆయిల్ మిగిలిపోతుంది, అది కొబ్బరి నూనె అనమాట. ఈ కొబ్బరి నూనెను ఎవ్రీడే మీరు బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే హెయిర్ ఫాల్ ఉన్నారు వాళ్ళు, హెయిర్ ట్రీట్మెంట్ కావాలి, హెయిర్ గ్రోత్ కావాలి, నల్లగా కావాలి అనుకున్న వాళ్ళకు ఈ యొక్క కరివేపాకు యొక్క తైలం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో చూద్దాం. హరే కృష్ణ.